నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి, సర్టిఫైడ్ కిడ్నీ హెల్త్ కోచ్ని, ఆయుర్వేద థెరపిస్ట్ని, హెర్బల్ nutrition అంటే ఎథ్నో మెడిసిన్ని ఆధారంగా చేసుకుని నేచురల్ థెరపీస్ని వినియోగించుకొని వ్యాధుల నుంచి బయటపడడం ఎలా అనేసి గత పదిహేను సంవత్సరాల నుంచి మనం GOMATA nutrition and health education ద్వారా చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం గోమాత ఆరోగ్య ఆశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఒక కేస్ స్టడీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. End stage renal failure, E S R D, C K D అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ వచ్చి, ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ వచ్చి డయాలసిస్ అవుతున్నటువంటి ఒక వ్యక్తిని మనము ఈరోజు కేవలము సహసిద్ధమైనటువంటి వనమూలికలతో గోమాత ఆరోగ్య ఆశ్రమం తరపున బయటికి తేవడం జరిగింది. ఆ రీడింగ్స్ అవన్నీ కూడా ప్రూఫ్స్ నేను మీకు చూపిస్తాను. ఈరోజు మన విధానం గురించి ఆ వ్యక్తి ఎవరైతే పేషెంట్ ఉన్నారో అతను మాట్లాడతారు, మీరు అతని మాటల్లోనే వినండి.
నా పేరు బి గోవింద్ అండి, మాది కేశవాడ. నేను గోమాత ఆశ్రమంకు జనవరి ఫస్ట్ నుండి మెడిసిన్స్ వాడుతున్నాను. నాకు ఇక్కడికి వచ్చాక నా రిజల్ట్స్ అన్నీ బాగున్నాయి. నా సీరం టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే అప్పటికి వచ్చేసరికి ఇక్కడ నాది ఐదు ఉండేది. ట్వంటీ డేస్ వాడిన తర్వాత దాన్ని వన్ పాయింట్ ఫైవ్కి వచ్చిందండి నార్మల్కి. బాగుంది, వాడుతున్నాను, బాగా క్యూర్ అయింది. ప్రజెంట్ నా ఆరోగ్యం బాగానే ఉందండి.
డయాలసిస్ అవుతుంది.
టూ టైమ్స్ నేను డయాలసిస్ చేసుకున్నాను. అప్పటికి రిజల్ట్ కనబడపోయేసరికి మరి ఒకసారి గోమాత ఆశ్రమంకి వచ్చి చూపించుకుందాం అనేసి వచ్చాము. ఇక్కడ మాకు ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ ఇచ్చారు. అందులో నేను ట్వంటీ డేస్ వాడాను. ట్వంటీ డేస్లో నాకు రిజల్ట్ బాగా కనిపించింది.
సో ఒంట్లో
నాకు అదే నేను హాస్పిటల్ నుండి వచ్చేసరికి నేను పూర్తి వాపులతో ఉన్నాను సార్. ఈ వాడడం, ఈ గోమాత ఆశ్రమంకి వచ్చి మీ ఆయుర్వేద మందులు వాడడం వల్ల వాపులన్నీ తీసి అంతా నా హెల్త్ బాగుందండి.
ఈరోజు రిపోర్ట్స్ మనం గమనిస్తే కనుక కేసు ఏంటంటే ఆల్రెడీ డయాలసిస్ అవుతున్నటువంటి కేసు. డయాలసిస్ అవుతుంది, వాపులు రావడము, అలాగే వాటర్ చేరిపోవడము, హైడ్రోకార్డియా లక్షణాలు రావడము అనేవి గమనించడం అనేది జరిగింది. సో రీడింగ్స్ చూసుకుంటే కనుక గతంలో రీడింగ్స్ బ్లడ్ యూరియా నూట డెబ్బై ఉండేది, క్రియాటినిన్ సిక్స్ పాయింట్ ఫోర్ ఉండేది. ఈ ట్రీట్మెంట్స్లో మెల్లగా బ్లడ్ యూరియా నూట యాభై రెండుకి వచ్చింది, క్రియాటినిన్ ఫైవ్ పాయింట్ ఎయిట్కి వచ్చింది. క్రమక్రమంగా మన దగ్గర మెడిసిన్ వాడడం మొదలెట్టిన దగ్గర నుంచి మనం నేచురల్ థెరపీస్ని కూడా మనం వినియోగించడం జరిగింది. వాళ్ళ ఇంట్లోనూ ఉంటే ఉంటూనే మెడిసిన్ వాడుకున్నారు, ఆశ్రమంలో ఉండాల్సిన అవసరం లేదు. ఆశ్రమానికి మధ్య మధ్యలో వస్తున్నారు. మెడిసిన్ కూడా ఒకసారే మనము దానికి అమౌంట్ తీసుకుని మెడిసిన్ ఇవ్వడం అనేది జరిగింది. కోర్సు నలభై రెండు రోజులు కోర్సు వాడుతున్న క్రమంలో వాళ్ళకి ఎలా ఉంది ఏంటి అనేది మనం పరీక్షిస్తూ వస్తున్నాము. అందులో భాగంగానే రీసెంట్ రిపోర్ట్స్ చూస్తే కనుక ఈ రిపోర్ట్స్ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తాయి. తర్వాత సీరం క్రియాటినిన్ వన్ పాయింట్ ఫైవ్కి వచ్చిందండి, ఆల్మోస్ట్ నార్మల్ రీడింగు. అలాగే నూట డెబ్బై వరకు ఉన్నటువంటి బ్లడ్ యూరియా ఇందులో నలభై ఐదు ఉంది, అంటే కంప్లీట్లీ నార్మల్ అనమాట. అవే కాకుండా ఓవరాల్గా ఎలక్ట్రోలైట్స్ చూసుకున్నా సరే sodium one forty normal, serum potassium normal four point six, serum chloride normal ninety seven, అలాగే serum calcium four point seven three. అన్ని రీడింగ్స్ కూడా టోటల్ రీడింగ్స్ అన్నీ కూడా నార్మల్ అయిపోయినాయి టెస్టులలో. అదేవిధంగా ఆ వ్యక్తి యొక్క లక్షణాలు ఎటువంటి లక్షణాలు కూడా లేవు. ఈవెన్ డయాలసిస్ అయిన తర్వాత కూడా వాపులు రావడము, వాటర్ అనేది చేరుకుపోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఒక లీటర్ వాటర్ తీసుకున్న దగ్గర నుంచి రెండు లీటర్ల వాటర్ తీసుకోవడానికి పెంచాము. అలాగే సాధారణ జీవితాన్ని అతను గడుపుతూ ఉన్నాడు. అలాగే వ్యాయామం చేయడము కానీ అన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాడు. మీరు చూడొచ్చు ఇతన్ని. సో ఎటువంటి వ్యాధి లక్షణాలు కూడా లేవు. సో కేవలం ప్రాపర్ డైట్ చార్ట్ వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. అంటే వాళ్ళ నాడిని చెక్ చేసి వాత పిత్త కఫ అంశాలను ఆధారంగా చేసుకుని టెస్టులన్నీ కూడా మనము తీసుకుంటాం. ఏది కూడా అన్సైంటిఫిక్గా చేయము, శాస్త్రీయబద్ధంగానే అన్ని టెస్టులు తీసుకుని ఒక క్వశ్చనేర్ని మనం ఫిలప్ చేస్తాం. ఆ కేస్ స్టడీ చేసుకున్న తర్వాతనే వాళ్ళకి ఎటువంటి మెడిసిన్ అవసరమో దాన్ని మాత్రమే మనం తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. తద్వారా ఇటువంటి రిజల్ట్స్ వచ్చాయి. గతంలో కూడా మనం చాలా వీడియోస్ పెట్టాము. GOMATA nutrition and health education YouTube ఛానల్లోకి వెళ్ళి చూడండి. అక్కడ మీకు మన దగ్గర తగ్గిన పేషెంట్స్ యొక్క టెస్టిమోనీస్ అన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు కిడ్నీలు పోయాయని. ఇక్కడ నా గొప్పతనం ఏమీ లేదు. ఆ వ్యక్తి అతనిలో ఉన్నటువంటి సంకల్ప బలము తగ్గించుకోవాలనేటువంటి కఠోర దీక్ష, అతను చేసినటువంటి సాధన, మనం ఇచ్చినటువంటి డైట్ ఫాలో అవడం కానీ, మనం చెప్పినటువంటి Lifestyle విధానాలను అతను అవలంబించడం కానీ, వీటి ద్వారా అతను తగ్గించుకున్నాడు. మనం మనం చేసినటువంటి సహాయం వన్ పర్సెంట్ మాత్రమే, నైంటీ నైన్ పర్సెంట్ అతని చేతిలోనే ఉంది. కాబట్టి ఎవరైతే ఈ డైట్ మోడిఫికేషను, ఈ ప్రకృతి సిద్ధ విధానాలను ఖచ్చితంగా పాటిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. గతంలో కూడా కిడ్నీ ఫెయిల్యూర్ వీడియోస్ పెట్టాను చూడండి. సో మీకు దీనికి సంబంధించి ఇంకేమైనా అనుమానాలు ఉంటే కనుక నేచర్ కేర్ మేనేజర్ నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది, మీరు కాల్ చేయొచ్చు. కామెంట్ రూపంలో మీ యొక్క అనుమానాలను కూడా తెలియజేయచ్చు. అలాగే ఎవరైతే మనల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ nine four nine four six one three seven three six ఇది నేచర్ కేర్ మేనేజర్ నెంబరు. వాళ్ళని మీరు కన్సల్ట్ చేయాలి. కన్సల్ట్ చేసేటప్పుడు చాలా ఎక్కువ కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి నేను డైరెక్ట్గా ఫోన్ ఎత్తడం అనేది జరగదు. మీరు మేనేజర్ దగ్గర మీరు కన్సల్టేషన్ ఫీజు పే చేసి మాత్రమే తర్వాత నాతో మాట్లాడాల్సి ఉంటుంది. కేవలం రెండు వందలే, ఎందుకంటే ఎక్కువ మందితో మాట్లాడే ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో. లేదంటే అది కూడా మేము కట్టుకోలేము, మేము పేదవాళ్ళము అనుకుంటే నేరుగా మన ఆశ్రమానికి రండి. గుమ్మలక్ష్మీపురము శివాలయం దగ్గరలో మన గోమాత ఆరోగ్య ఆశ్రమం ఉంది. మీకు ఉచితంగా చూడడం అనేది జరుగుతుంది. సో కాబట్టి అన్ని విధాలుగా మీకు మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాము. నమస్తే.